తాత, నీకు ఈ సేద్యంలో ఎన్ని రోజుల ఎక్స్‌పీరియన్స్ ఉంది?
నాకు 50-60 సంవత్సరాల నుంచి సేద్యం మాదా తెలుసు నాకు. అప్పుడు ఏంటంటే ఎద్దులతో, దున్నపోతులతో మనం తోలుకునేది. ఇప్పుడు ఏంటంటే అప్పుడు దున్నపోతులు, ఎద్దులు లేవు కాబట్టి ఈ పరిస్థితికి వేస్తున్నాము. ఆ దున్నపోతులు అసలు లేనే లేవు. అప్పుడేం దున్నపోతులతో, ఎద్దులతో మనం లాక్కోవడం, యాగాలు తీసుకోవడం చేసుకునేవాళ్ళమే. ఇప్పుడు ఆ ఎద్దులు లేవు, ఆ దున్నపోతులు లేవు. ఇది మా పరిస్థితి.
మనుషులే లాగేస్తున్నారు ఇప్పుడు.
మనుషులే బద్ద పెట్టుతూ బద్ద పెట్టి లాగుతా ఉన్నాము.
తాత, ఇందాకేమో దున్నపోతులు, ఎద్దుల చేత దున్నిస్తారని చెప్పారు. ఏడ చూస్తే ఏమో ఈ కొయ్యకాలు ఉన్నాయి చూడు. ఈ కొయ్యకాల్ని అప్పుడు రోజుల్లో నాగేళ్ళేసి దున్నతామని చెప్పారు. నాగేళ్ళు ఇట్ట కాదు ఉంటాయా? ఇట్ట కాదు ఉంటాయి. ఇప్పుడు వీటిని చేయాలంటే ఎట్లా లాగాలి వీటిని? ఇప్పుడైతే ట్రాక్టర్లు వచ్చేసి చక్రాలు, ఇనప చక్రాలు వచ్చేసాయి కాబట్టి అవి తొక్కుంటా వెళ్ళిపోతున్నాయి. అవి సక్కంగా అయిపోతున్నాయి, ఉంటున్నాయి, వీటిని మధ్యలో పడిపోతా మళ్ళీ. దానికి ఏంది అప్పుడు అంతకు ముందు రోజుల్లో ఎట్ట చేసేది?
మేము ఎద్దులతో ఒక్క నాగేలే.
ఒకటే.
ఒక్క నాగి, ఎద్దులకి ఒక నాగేలే ఉండేది.
ఇప్పుడుండే నాగేళ్ళు కాదు.
అప్పుండే నాగేలు కాదు. అప్పుడు కొయ్యి నాగేళ్ళు. కొయ్యి నాగేళ్ళు, దానికి ఒక కర్రు ఉండేది. దానికి కర్రు పెట్టేసి, కాడి కట్టి రెండు దున్నపోతులకి, ఇట్టు, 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 నాలుగు సార్లు దున్నేది అప్పుడు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో మిషన్ లేవు కాబట్టి ఆ దున్నపోతులతో ఆ నాగేలేసి లైన్గా దున్నుకుంటూ వచ్చేది, మట్ట పోకుండాను. ఇప్పుడు బళ్ళు వచ్చాయి కాబట్టి లైన్గా దున్నుకుంటా మళ్ళీ కోసుకుంటా పోతుండాయి. ఇప్పుడు లైన్‌గా కోసుకుంటా పోతుండాయి. ఇప్పుడు కోసుకొని అటు బోదు వేసుకొని బాగా వారం రోజులు ఎండనిచ్చి మళ్ళా కుప్పేసి.
అప్పుడు లైన్‌గా కోసేదిలే, మిషన్లు కోసినట్టు.
అదే. బోదు బోదు వేసుకుంటా పోతున్నది.
అంటే నేను చెప్పేది కొయ్యకాళ్ళు, కొయ్యకాళ్ళు.
కొయ్యకాళ్ళే బాగా ఎంతవరకు కోసేది, కింద వేసేసేది.
అప్పుడు సక్కంగా ఉండేదిలే, ఒకదానికి ఒకదానికి.
అదే సక్కంగా ఉండేదిలే.
ఎట్ట పడితే చక్కెర పక్కన ఉండేది.
బట్టి వేసేసేది. ఎవరి పాటికి వాడు కోసుకుంటూ పోతాడు కదా.
సరే.
వేసి
వచ్చాడు ఈ సంవత్సరం. నిన్న మధ్యాహ్నం అయితే
సాయంకాలం చల్లేసిందే కానీ.
అదే సార్.
తాత, ఇంతకు ముందు పాతకాలంలో నువ్వు ఉన్న హయాంలో నా ఎకరాకి ఎన్ని విత్తనాలు చల్లేది మీరు?
చెప్తా. తూడు విత్తనాలు చల్లేది. ఎకరాకి తూడు విత్తనాలు చల్లేది.
ఇప్పుడు ఎకరాకి 43 కేజీలు చల్లుతున్నారు.
43 కేజీలు చల్లుతున్నాం.
ఆ లెక్కలో మామూలుగా అయితే.
మామూలుగా.
ఇప్పుడు 20 కేజీలు చల్లుతున్నారు ఎకరాకి.
తూడు వడ్లు పోస్తే నారు మిగిలేది యాత. కై నిండా వంగేది, మనుషులు ఆ యాత వేసేది ఆడోళ్ళు.
ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే, 20 కేజీలు పోసినా ఆ బెంగాల్ వాళ్ళు వచ్చి 20 కేజీలు, 10 కేజీలు కానీ నారు వేయడం లేదు.
మిగిలిపోతుంది.
మిగిలిపోతుంది.
ఇక మళ్ళీ తిరగ కొట్టుకోవటం, మళ్ళీ ఆడ గుచ్చుకోవటం.
కొట్టుకోవడం, తిరుక్కోవడం, గిరాన్ మీద వేసుకోవడంగా సరిపోతుంది.
ఫ్రెండ్స్, నేనైతే చాలా వీడియోలు అయితే నీ వ్యవసాయం గురించి అయితే మీకైతే తెలియజేశాను. ఇప్పుడు ఈయనొచ్చి మా నాన్న. మా నాన్న అప్పట్లో వ్యవసాయం ఎలా చేసేది, వాళ్ళు మా నాన్న అనుభవం, వాళ్ళు ఎలా చేసేది, ఎలా నారు పోసేది, ఎలా నాట్లు వేసేది, ఆయన అనుభవంతో మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేయాలని మా వీడియో అయితే చేసి చూపించానండి.